Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఫ్రైడే రోజు వీడియో అండి ఇది. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో అమ్మవారికి అభిషేకం చేస్తారండి. 4 కల్లా అభిషేకం స్టార్ట్ అయిపోయిద్ది అని డాడీ చెప్పాడు. నేనేమో స్నానం వచ్చేసి, మా అమ్మేమో కొంచెం కాసేపు ఆగెళ్ళు, అంటే ఒక్కదాన్ని సింగిల్గా వెళ్తున్నాను, కాసేపు ఆగెళ్ళు అని అంట. టైం ఇంట్లోనే 4 చేసేసింది. ఇంకా నేను అంటే 12:30 నుంచి 1కి ఒకసారి లేసాను, 2కి ఒకసారి లేసాను. ఇంకా పావుతక్కువ 4ంటికి స్నానానికి వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా రెడీ అయ్యి ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాను. అమ్మవారి అభిషేకానికి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని ఇంకా స్కూటీ వేసుకొని స్కూటీ మీద బండి మీద కవర్ తీసేసి ఇంకా బండి స్టార్ట్ చేసుకొని వెళ్తుంటే దారిలో ఎవరో ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్ మొత్తం కంకరతో రోడ్ అంతా బ్లాక్ చేసేసారు. అయ్యో 4 అయిపోయింది, అమ్మవారి అభిషేకం స్టార్ట్ అయిపోయింది అని హడావిడిగా బండి వెనక్కి తీయడానికి కూడా రాలేదు, బండి అక్కడ ఇరుక్కుపోయింది. ఇంకా వెనక్కి రిటర్న్ వచ్చేసి 2-3 బజార్లు అలా సందు దాటి వేరే రూట్ మించి వెళ్ళాను. ఇంకా 5 మినిట్స్ లేట్ అయిపోతుందని ఇక్కడ ఆంటీని అడిగితే ఇంకా అభిషేకం స్టార్ట్ అవ్వలేదులేమ్మా అని అంటుంది ఇక్కడ ముగ్గేసే ఆంటీ. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా గుళ్ళోకి వెళ్ళి అన్ని సామాన్లు ఇచ్చానండి. అమ్మవారు నా కోసం అభిషేకం ఆపినట్టుంది. మెయిన్ పంతులు గారు ఇంకా రాలేదు. చిన్న చిన్న పంతులు, చిన్న పిల్ల పంతులు వచ్చి అన్నీ రెడీ చేసి పెట్టారు. అన్నీ అరేంజ్మెంట్ చేసి అన్నీ కలిపి పెట్టారు. మెయిన్ పంతుల కోసం వెయిట్ చేస్తున్నారు. అమ్మవారు నా కోసమే ఇంకా వెయిట్ చేస్తుందేమో, అభిషేకం స్టార్ట్ అయిపోయింది మామూలుగా అయితే, కానీ ఆ రోజు స్టార్ట్ అవ్వలేదు. చాలా లక్కీ అనుకున్నా. నేను తెచ్చినవన్నీ ఇచ్చేసాక అన్నీ దాంట్లో మిక్స్ చేసేసారండి. పాలు, గంధము, పసుపు, కుంకుమ అన్నీ చాలా బాగా చేస్తారండి. అమ్మవారి అభిషేకం చూడ్డానికి 2 కళ్ళు సరిపోవండి. అమ్మవారి అభిషేకం 1 అవర్ చేస్తారు. ఆ 1 అవర్ పేషెన్సీగా కన్ను రెప్ప కొట్టకుండా అమ్మవారిని అలాగే చూడాలని మనసులో అనుకుంటా అలాగే చూస్తాను. ఆ అమ్మవారికి అభిషేకం చేసినవన్నీ మాకు ఇస్తారు కూడా. ఒట్టి వేర్లు, పసుపు, కుంకుమ అన్నీ ఇదిగోండి ఇక్కడ ఈ అన్నయ్య పంచుతున్నారు. ఒట్టి వేర్లని నేను దూరం నుంచి చూడటమే కానీ నా ఇంత స్మెల్ వస్తాయని అనుకోలేదు. ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఆ అన్నయ్యని అడిగితే ఇంకా కొంచెం ఇచ్చారు. ఇవి ఇంటి ద్వారబంధానికి కానీ బీరువాలో కానీ పెట్టుకుంటే చాలా మంచిదంట. అదే ఈ ఆంటీ అడిగి తీసుకుంటున్నారు. చాలా సుగంధభరితమైన, అసలు ఎంత మంచి వాసన వస్తున్నాయో. అమ్మవారి అభిషేకం చేసిన తర్వాత అమ్మవారి ఒంటి మీద ఉన్న చీర కూడా మన తల మీద తగిలిస్తారండి. అసలు చాలా బాగా అభిషేకం జరిగింది. ఆ 1 అవర్ అలాగే చూసి ఇదిగో ఇక్కడ పసుపు, గంధము, ఆ అమ్మవారి అభిషేకం చేసిన నీళ్ళు అన్నీ తీసుకొని వచ్చి చెట్టు కింద అలా కూర్చున్న ఒక 2 మినిట్స్ కూర్చున్న తర్వాత అన్నీ సర్దుకున్నాను.
అదే హ్యాపీగా ఉన్నాను. అమ్మవారి అభిషేకాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అసలు అలంకరణ ఉంటుంది, అమ్మవారి అలంకరణ చెప్పడానికి మాటలు కూడా రావు. అసలు అమ్మవారిని మాత్రం ఎదురుగా అలా చూస్తూనే ఉంటాను. నాకు రాజ్యలక్ష్మి అమ్మవారి అలంకరణ చూస్తే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. తర్వాత ఇక్కడ అందరూ ముగ్గులేస్తుంటే వీళ్ళకి హెల్ప్ చేద్దామని వెళ్ళాను. ఇక్కడ అమ్మవారి సన్నిధానం ఎదురుగానేనండి. మెట్లకి పసుపు రాస్తుంటే నేను తీసుకొని పసుపు రాయనారా అని ఈ అమ్మాయిని అడుగుతుంటే రాయక్క అని గిన్నిచ్చింది. తర్వాత కుంకుమ కూడా పెట్టనా అంటే తీసుకొని పెట్టక్క అంటే మొత్తం ఇంకా నేను కూడా మెట్లకి పసుపు రాసేసి, ఇదిగోండి అమ్మవారి అభిషేకం తర్వాత ఇట్లాగా గంగాళంలో పసుపు ఇలా బయట పెడతారు అందరినీ తీసుకోమని. మాకైతే అభిషేకానికి వెళ్ళిన వాళ్ళందరికీ మాకు చేతుల్లోనే అన్నీ పెడతారండి. గంధము, పసుపు, కుంకుమ అన్నీ ఇస్తారు. అమ్మవారి అభిషేకం జలం కూడా ఇదిగోండి వాటర్ బాటిల్ అవే. ఇంకా అమ్మవారి గుడి ఎదురుగా మెట్లకి పసుపు రాసేసి బొట్లు పెడుతున్నాను. అయ్యవారి గుడి ఎదురుగా కూడా ఎంత భాగ్యం చేసుకున్నానో అనిపిస్తుంది నాకు. కార్తీక పురాణంలో చదివానండి, గుడి ముందు ముగ్గేస్తే వైదవ్యం ఉండదని కార్తీక పురాణంలో చదివాను. ఇంకా అలాగా అమ్మవారి ముందు కుంకుమ బొట్లు పెడుతున్నా, పసుపు రాయటం అయిపోయింది. తర్వాత ఇంకా ఇంటికి వెళ్దామా, అమ్మవారి అలంకరణ చూసి వెళ్ళాలని అలాగే అనుకుని ఇక్కడ అడిగితే 1 అవర్ పడుతుంది అక్క అలంకరణ అని అన్నారు. మార్నింగ్ 5 అయిపోతుంది. ఇంకా బొట్లు అన్నీ పెట్టేసిన తర్వాత తనకి ఇస్తున్నా. ఇంకా ఎక్కడెక్కడ పెట్టాలని అడుగుతున్నాను. ఇంకా ఇక్కడ పెట్టక్క, అక్కడ పెట్టక్క అని తిని చెప్తుంది. ఇది నా బర్త్డే రోజు శారీ అండి. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పెట్టింది. ఈ శారీ కట్టుకొని వెళ్ళాలని మా ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళాను. ఇదిగోండి ముగ్గులు చూడండి ఎంత బాగా వేస్తుంది ఇక్కడ ఆంటీ. ఆంటీని కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి అమ్మవారి గుడి ముందే, రాజలక్ష్మి అమ్మవారి గుడి ముందు. మా డాడీ ప్రతి శుక్రవారం అమ్మవారి అభిషేకానికి వస్తారు. మా అమ్మ వచ్చేది ఇంతకుముందు బాగా, ఇప్పుడు అమ్మ ఎక్కువ నడవలేక డాడీ ప్రతి శుక్రవారం అభిషేకానికి 3:30 పావుతక్కువ 4 కల్లా గుడికి వస్తారు. కానీ డాడీ హెల్త్ కాలు బాగాలేదు కదా అని ఈసారి నేను వచ్చాను. మా అమ్మ చిన్నప్పటి నుంచి నాకు ఇలా భక్తి అలవాటు చేసిందండి. మా అమ్మ ఎలాగంటే లక్ష్మీ నరసింహస్వామి గుడికి డైలీ వెళ్తుంది. అక్కడ గోష్ఠి కార్యక్రమం అయిపోయిన తర్వాతే నీళ్ళు కూడా తాగదు. 2.5 కిలోమీటర్లు నడిచి వెళ్తుంది. మా పోలీస్ క్యాంప్ నుంచి 2 కిలోమీటర్ల పైన ఉంటుంది. ఆ 2 కిలోమీటర్లు నడిచి వెళ్ళి స్వామివారి దగ్గర అది గోష్ఠి అని జరిగిద్దండి. పాటలు అవి పాడి హారతి, మంగళహారతి ఇస్తారు. అక్కడ తీర్థం తీసుకొచ్చిన తర్వాతే మా అమ్మ ఇంట్లో కాఫీ అయినా టీ అయినా తాగి స్టార్ట్ అవుతుంది మా అమ్మ డే. మా అమ్మ అంత బాగా పూజలు చేస్తుంది. తర్వాత చూడండి మంగళ వాయిద్యాలతోటి స్వామివారికి నీళ్లు తీసుకొస్తున్నారు. ఇదిగోండి ఈ ఆంటీ ముగ్గులేసింది.
ఇంకా మంగళవాద్యాలతోటి స్వామివారికి నీళ్ళు తీసుకొని వస్తున్నారు. ఆమె ఆ సౌండ్ అసలు ఎంత పీస్ఫుల్గా ఉందో ఎర్లీ మార్నింగ్. మా అమ్మ దగ్గర ఉంటే అంత డిసిప్లైన్గా మంచి హ్యాబిట్స్ వస్తాయి అసలు. మా అమ్మ చాలా డిసిప్లైన్ అసలు. ఇంకా అలా ఇంకా ద్వైసమ్మన్ దగ్గర దీపం పెట్టాలని ఇక్కడ మా అమ్మ పూజ బుట్టలో A to Z అన్నీ ఉంటాయి. ఒత్తులు, నూనె, కర్పూరం, కడ్డీలు, పసుపు, కుంకుమ, ముగ్గుతో సహా అన్నీ ఉంటాయి. ఇంకా ద్వైస్తంభం దగ్గర అలా నీళ్ళు చల్లేసేసి ఇంకా పసుపు కుంకుమతో ముగ్గులు వేసేసి ఇంకా నూనె తీసుకొని దీపాలు వెలిగిస్తున్నాను. ఒత్తులు వేసేసి ఇంకా ద్వయస్తంభం దగ్గర దీపం వెలిగించమనిందమ్మ. అమ్మ చెప్పి నేను తూచా తప్పకుండా పాటిస్తా చిన్నప్పటి నుంచి. అమ్మ ఏదైనా మన మంచి కోసమే కదా చెప్పేది. ఇంకా ద్వయస్తంభం దగ్గర దీపం పెట్టేసిన తర్వాత అలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, ఇదిగోండి నేను వెలిగించిన దీపం ఇది ద్వయస్తంభం దగ్గర. ఇంకా స్వామివారి ముందుకెళ్తే డోర్లు వేసేసారండి, ఇంకా అలంకరణ జరుగుతుంది, ఇంకా డోర్లు తీయలేదు. ఇదిగోండి ఈ ఆంటీయే ఇక్కడ కుంకుమ పసుపు పెడుతుంది కదా ఈ ఆంటీ. ఇంకా ఇక్కడ ముగ్గులు పసుపు వేయటం అయిపోయిన తర్వాత వీళ్ళు కాళ్ళకి పసుపు అది రాసుకుంటా నాకు బొట్టు పెట్టారు, నేను వాళ్ళకి బొట్టు పెట్టాను. ఇంకా గుళ్ళోంచి అమ్మవారి రాజలక్ష్మి అమ్మవారి గుడి పక్కనే రాగి చెట్టు, వేప చెట్టు కింద వెంకటేశ్వర స్వామి ఉంటారండి. ఇక్కడ రాగి చెట్టు దగ్గర కూడా అమ్మ దీపం పెట్టమంది. ఇక్కడ దీపం వెలిగిస్తున్నా. వెంకటేశ్వర స్వామి ఇదిగోండి అమ్మవారి అభిషేకం నీళ్ళు మీకు చూపిస్తున్నా నేను. ఇక్కడ వెంకటేశ్వర వట్టివేళ్ళు, ఇంకా పసుపు గంధం అన్నీ కవర్లో ఉన్నాయి లోపల. ఇక్కడ నూనె పోసి వెంకటేశ్వర స్వామి ముందు దీపం వెలిగిస్తున్నాను. 2 ఒత్తులు వేసేసి ఇంకా రాగి చెట్టు వేప చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణాలు చేశానండి దీపారాధన చేసిన తర్వాత. చల్లని గాలి, ప్రశాంతమైన వాతావరణం. మార్నింగ్ 6 అప్పుడప్పుడే పక్షుల కిలకిలలు వినిపిస్తా చాలా మనసుకు ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది.
ఇంకా రెండు ఒత్తులు వేసేసిన తర్వాత అభిషేకానికి మాత్రం ఫ్రైడే రోజు మాత్రం మిస్ అవ్వరు మా ఇంట్లో. మా డాడీ ఖచ్చితంగా వస్తారు. మా అమ్మ ఏకాదశి వచ్చిన రోజు మాత్రం మా అమ్మ మిస్ అవ్వదు. మా అమ్మ లావైపోయిన మా అమ్మ అంత దూరం నడవలేక ఇబ్బంది పడుతుంది, కానీ ప్రతిరోజు వచ్చేది మా చిన్నప్పుడు. మా అమ్మకి లక్ష్మీనరసింహస్వామి అంటే చాలా ఇష్టం. ఏ బాధ వచ్చినా ఏ కష్టం వచ్చినా జై లక్ష్మీ నారసింహ అని అనుకుంటుందండి మా అమ్మ. ఇంకా వెంకటేశ్వర స్వామి ముందు స్వామివారి పాదాలు కడిగేసి ఇంకా ఇక్కడ దీపం వెలిగించేసి ఇంకా బయటికి బయలుదేరుతున్నా. గాలి గోపురాన్ని నిర్మించిన ఏ సంవత్సరం నిర్మించారో ఎవరో అని ఇక్కడ వీడియో తీస్తున్నా. ఇంకా బయటకు వచ్చిన ఇంకా అమ్మవారి అలంకరణ చూడాలి అభిషేకం అయిపోయిన తర్వాత అని అలాగే ఉన్నాను. అలాగే ఉన్న తర్వాత ఇక్కడ గాలిగోపురం దగ్గర అలా వీడియో తీసుకుందామని బయటకు వచ్చి గాలిగోపురం చుట్టూ వీడియో తీస్తున్నాను. అమ్మవారి అలంకరణకు గంట టైం పట్టిద్దంట అని నేను ఇక్కడ వీడియోలో చెప్తున్నాను. ఇంకా చుట్టూ రథం అన్ని వీడియో తీసుకుంటా ఉంటే ఇక్కడ ముగ్గురు ఆడవాళ్ళు కలిసి గుడికి వెళ్తున్నారండి. శివాలయంలో అభిషేకం ఎర్లీ మార్నింగ్ 6 కల్లా అభిషేకం జరిగిద్ది. ఇక్కడ వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళకి పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడి ఎప్పుడు తీస్తారంటే వీళ్ళు ఆగి చెప్తున్నారు. అక్క ఎక్కడికి అని నేను అడిగితే శివాలయంలో అభిషేకానికి రా అని అంటున్నారు. నేను వస్తా మీతోటి అని వాళ్ళతోటి ఇంకా నేను వాళ్ళ వెనకాల వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగ్ 6 కల్లా అభిషేకం జరిగిద్దంట. ఈ ముందు వెళ్తుంది నా అక్క డైలీ వెళ్తుందంట. ఈ ఇద్దరు వెనకున్న ఇదిగోండి ఈ అక్క డైలీ వెళ్ళిద్దంట శివాలయానికి. ఈ వెనక ఈ ఆంటీ వాళ్ళు మేము ఎప్పుడో రేర్ వెళ్తాంరా, తనైతే రోజు వెళ్తుంది అని అంటున్నారు. ఇంకా వాళ్ళ వెనక అలాగా వెళ్ళానండి. దారిలో ఆవు పాలు ప్యాకెట్ కనిపిస్తే బాగుండు తీసుకోవడానికి అని అనుకుంటున్నా. 6 అయింది ఇప్పుడు, ఎక్కడ షాపులు లేవు చూస్తా వెళ్తున్నా. ఆవు పాలు ప్యాకెట్ కనిపిస్తే బాగుండు శివయ్య అభిషేకానికి అనుకొని అలా వెళ్తున్నాను. శివయ్య పిలిపించినట్టుందండి. ఇదిగోండి కొండ మీద పానకాల స్వామి గుడి కనిపిస్తుందా? నేనేదో అమ్మవారి అలంకరణ చూద్దాం బయట అలా వీడియో తీసుకుందాం బయటకు వస్తే వీళ్ళు ముగ్గురు కలిసి శివాలయానికి వెళ్తుంటే నేను వేరే వాళ్ళు అడిగితే ఇక్కడ పానకాల గుడి ఎప్పుడు తెరుస్తారు కొండపైన అంటే 6 అంటున్నారు. మీరు ఎక్కడికక్క అంటే మేము శివాలయానికి వెళ్తున్నాం, అభిషేకం ఉందిరా 6ంటికి డైలీ అభిషేకం జరిగిద్దని వీళ్ళు ఫాస్ట్గా వెళ్తుంటే ఇదిగోండి ఆవు పాలు ప్యాకెట్ దొరికిందో వచ్చి నేను ఇక్కడ ఇంకా ఆవు పాల ప్యాకెట్ తీసుకొని వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే అన్న నేను వచ్చి ఫోన్పే చేస్తాను, బుట్టలో మనీ తీసేటట్టు లేట్ అయిపోద్దాం, వీళ్ళు మళ్ళీ అభిషేకం స్టార్ట్ అయిందని వాళ్ళు కూడా మేము వచ్చి డబ్బులు ఇస్తామని అన్నారు. ఇంకా వాళ్ళ వెనక నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి ఇంక ఇక్కడ వినాయకుడికి దండం పెట్టేసుకొని ఇంకా గుళ్ళోకి వెళ్తున్నాను.
ఈ ఆంటీ వాళ్ళు అంటున్నారు ఆమె డైలీ వెళ్తుంది అందుక. ఇంకా వీళ్ళు వెనకాల ఫాలో అయిపోతున్నాను. ఫాలో అవుతుంటే అభిషేకం స్టార్ట్ అయిందండి. నాకు ఇన్ని సంవత్సరాల నుంచి శివాలయానికి వస్తాను, ఎప్పుడన్నా నా పెళ్ళి కాకముందు వస్తాను, కానీ నాకు తెలియని విషయం ఒకటి తెలిసింది ఈరోజు. శివయ్య అభిషేకాన్ని అలా చూస్తూ ఉంటే ఇదిగోండి భక్తులు తెచ్చిన ఆవు పాలు దీపారాధన చేసి కూడా మనం ప్లేట్లలో ఇస్తే స్వామివారికి మనం తెచ్చినవన్నీ అభిషేకం చేసి మనం వెలిగించిన దీపాలే స్వామివారి ముందు పెడుతున్నారు. ఇంకా శివయ్య అభిషేకాన్ని అలా చూస్తుంటే నాకు అసలు కళ్ళు అలాగా ఏం జరిగిందంటే ఇక్కడ శివలింగానికి బ్రహ్మసూత్రం ఉంది. నా చిన్నప్పుడు నాకు బ్రహ్మసూత్రం గురించి తెలియకో అర్థం కాలేదు, ఈ శివలింగం మీద నేను ఇన్ని రోజులు బ్రహ్మసూత్రం చూడలేదు, నాకు అర్థం కాలేదు. ఈరోజు అభిషేకం తోటి శివయ్య మీద బ్రహ్మసూత్రాన్ని చూశానండి. బ్రహ్మసూత్రం ఇదిగోండి, మేము వెలిగించిన దీపాలన్నీ స్వామివారి ముందు అలా పెడుతున్నారు. 1000 శివలింగాలకు వెళ్ళిన పుణ్యఫలం ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివాలయానికి వెళ్తే 1000 శివాలయాలకు వెళ్ళినట్టు ఈ ఒక్క శివాలయానికి వెళ్తే. నేను ఇన్ని రోజులు గుర్తించలేకపోయినా ఈ శివయ్యకి బ్రహ్మసూత్రం ఉన్నట్టు అని అనుకున్నాను. జూమ్ చేసి తీద్దామంటే అలంకరణ అయిపోయింది కాబట్టి బ్రహ్మసూత్రం అంత కనిపించట్లేదంటే అభిషేకం జరిగేటప్పుడు బ్రహ్మసూత్రాన్ని చూసి నేను ఇన్ని రోజులు చూడలేకపోయినా శివయ్య అని అలా మనసులో అనుకున్నా. మేము ఇచ్చిన దీపాలన్నీ శివయ్య ముందు అలా పెట్టారు. మేము తెచ్చిన ఆవుపాలతో అభిషేకం అయిపోయిన తర్వాత స్వామివారిని అలంకరించి మాకు వింజామర వీచమని ఇచ్చారండి. ప్రతి ఒక్కరికి ఇచ్చారు. ఇంకా వింజామర వీచేసిన తర్వాత స్వామివారి హారతి తీసుకొని అభిషేకం చేసిన పంచామృతాన్ని తీసుకొని ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నా. పంచామృతం ఇంకా తీసుకోలేదులేండి. ఇక్కడ దక్షిణామూర్తి ఉన్నారు. దక్షిణామూర్తికి దీపం వెలిగిస్తున్నా. పిల్లల చదువు విషయంలో ఏదైనా సరే దక్షిణామూర్తి ముందు దీపారాధన చేసి దండం పెట్టుకుంటే చాలా మంచిది. పిల్లలకి అయినా సరే దక్షిణామూర్తి చదువులో మంచి జ్ఞానాన్ని ఇస్తారు. ఇక్కడ దక్షిణామూర్తి ఈ గుడికి పక్కనే గుడిలోనే ఆనుకొనే ఉంది. ఆ గుడిలోనే సైడ్కి ఇలా శిల ఉందండి, మీకు చూపిస్తాను. నేను ఇక్కడ దీపారాధన చేస్తున్నాను. ఇక్కడ దక్షిణామూర్తి ఎదురుగా దీపం పెట్టేసి దండం పెట్టుకున్నాను. నేను ఇన్ని రోజులు చూడలే, ఇప్పుడు ప్రదక్షిణ చేస్తే అబ్జర్వ్ చేశాను. ఇంకా అబ్జర్వ్ చేసి ఇక్కడ దక్షిణామూర్తి దగ్గర దీపం వెలిగించాను. ఇదిగోండి దగ్గరగా చూపిస్తాను మీకు దక్షిణామూర్తి. ఇదిగోండి దక్షిణామూర్తికి దీపారాధన చేసేసి ఇంకా ప్రదక్షిణం చేసేసి, ఇందాక హడావిడిగా అభిషేకం అని పరిగెట్టాం కాబట్టి ప్రదక్షిణం చేయలేదు. ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేసి ఇంకా దక్షిణామూర్తి దగ్గర దీపం పెట్టడానికి వాన స్టార్ట్ అయిందండి. వాన బాగా పెద్దగా పడుతుంది. ఈ వానలో దీపాలు ఎక్కడ కొండెక్కుతాయని అలా చూస్తున్నా ఇక్కడ నిలబడి, కానీ అక్కడ దీపాలు ఏం కొండెక్కలేదు, బాగానే దీపాలు వెలుగుతున్నాయి.
ఇంకా గుళ్ళోకి వెళ్ళి ఇప్పుడు పంచామృతం తీసుకున్నాను. మళ్ళీ ఒక్కసారి శివయ్యని చూద్దామని గుళ్ళోకి వెళ్ళాను. గుళ్ళోకి వెళ్ళి స్వామివారిని అలా దగ్గరగా అలా చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, శివయ్య అందరూ బాగుండాలి, నా ఫ్యామిలీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి అని అలా మనసులో అనుకొని ఇంకా వానలో వెళ్ళాలా వద్దా అని అలా కూర్చున్నాను. పంచామృతం తీసుకున్న తర్వాత ఇంకా వీళ్ళు వెళ్తుంటే వీళ్ళ వెనకే అలా వెళ్ళిపోయాను. ఇక్కడ ఆవు పాలు ప్యాకెట్ తీసుకుని ఆయనకి ఫోన్పే చేసేసాను శివాలయం బయట. ఇంకా అమ్మవారి అభిషేకం కోసం మాత్రం అమ్మవారు ఈరోజు నాకు పరీక్ష పెట్టినట్టే ఉందండి. అమ్మవారి అలంకరణ మాత్రం 1 అవర్ కాదండి, 7 దాకా జరిగింది అమ్మవారి అలంకరణ. ఇంకా శివాలయం దగ్గర నుంచి బయలుదేరి అప్పుడప్పుడే తెల్లవారుతుంది. శివయ్య అభిషేకం చాలా పిలిపించినట్టే ఉంది నన్ను శివయ్య అభిషేకానికి. నాకు అభిషేకం జరుగుతుంది రా అని నువ్వు అంటే అనుకోకుండా వెళ్ళాను. వీళ్ళు కనపడటం ఏంటి, నేను వీళ్ళని అడిగి ఇలా వెళ్ళిపోవటం ఏంటి అని అలాగా అనుకుంటా నేను ఇక్కడ అలా వీడియో తీసుకుంటే ఇదిగోండి ప్రపంచంలో అతి పెద్ద గాలిగోపురం. ఇంకా గుడి బయట అలా వీడియో తీసుకుంటా ఇంకా అమ్మవారి అలంకరణ అయ్యిందే అని లోపలికి వెళ్తున్నాను. రథం అండి, పక్క పక్కనే, అంటే కొంచెం వాకబుల్లేనండి శివాలయం పక్కనే ఆ ఎదురు కనిపించేదే. ఇంకా అమ్మవారి అలంకరణ అయిపోయిందేమో చూద్దామని వెళ్ళాను. నాకేంటో రాజలక్ష్మి అమ్మవారి అలంకరణ అంటే చాలా ఇష్టం, అలాగే చూస్తూ ఉండిపోతా అమ్మవారిని. వాన ఎక్కడ తగ్గలేదండి, వాన పడతా ఉంది, మళ్ళీ దంచి కొడుతుంది. ఈ వానలో అమ్మవారి గుడి ఎదురుగా అలాగే కూర్చున్నా. ఇదిగోండి ఇంకా డోర్లు వేశారు, ఇంకా అలంకరణ అవ్వలేదు అమ్మవారిది. 6:30 అయిపోతుంది, 6:30 అయినా అమ్మవారి అలంకరణ అవ్వలేదు. కానీ హాఫ్ అన్ అవర్ అయినా నేను అలాగే కూర్చొని చూస్తున్నా, తలుపు ఎప్పుడు తీస్తారమ్మా నిన్ను చూడాలని అలాగే చూస్తున్నాను. అమ్మవారి అలంకరణ అంటే నాకు అంత ఇష్టం, అమ్మవారు అంటే ఏంటో నాకు అంత పిచ్చి. అసలు అభిషేకం జరుగుతుంటే అమ్మవారిని అలా చూస్తూ ఉంటే అమ్మవారి ముఖంలో ఏంటో మా అమ్మ ఫేస్ కనిపిస్తున్నట్టు అనిపించింది నాకు. అనిపించింది ఈరోజు మాత్రం అమ్మవారి అభిషేకంలో మా అమ్మ మొహం కనిపిస్తున్నట్టు అలా ఇంకా అమ్మవారి గుడి ఎదురుగా అలాగే కూర్చొని చూస్తున్నాను అలంకరణ చూడాలని చెప్పి. ఇంక ఇంటికి ఫోన్ చేశాను, అమ్మ డాడీ టెన్షన్ పడతారని, అమ్మవారి అలంకరణ చూసి వస్తా అంటే సరే అన్నారు. ఇంకా మా హస్బెండ్కి వీడియో కాల్ చేశాను, మా పాపకి వీడియో కాల్ చేశాను, నా ఫ్రెండ్కి వీడియో కాల్ చేశాను. ఇంకా స్వామివారికి అక్కడ గంట మోగుతుందండి. నేను వానని సైతం లెక్క చేయకుండా వాన వచ్చి పడతా ఉంది ఉలిపిరే, అయినా అమ్మవారి ముందు అలాగే కూర్చున్నా అమ్మవారి అలంకరణ చూడాలని. దేవుడి విషయంలో ఏంటో మొండిదాన్ని, అమ్మవారి అలంకరణ అంటే నాకు అసలు ఆ రాజలక్ష్మి అమ్మవారు అయితే అసలు మాటలే చెప్పడానికి మాటలు సరిపోవండి అమ్మవారి అలంకరణ. శుక్రవారం రోజు అసలు పట్టు చీర కట్టి అమ్మవారికి బంగారు ఆభరణాలు వేసి అలాగ చూస్తూ ఉండిపోతాను. అమ్మవారి అలంకరణ అంటే ఏంటో అంత పిచ్చి.
అయినా ఇంతసేపు పట్టింది ఏంటి, మామూలుగా ఇంతసేపు పట్టదు. కానీ ఈరోజు అలంకరణ చేసే పంతులు గారు చాలా బాగా చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో గజమాలలు వస్తాయండి, తామర పూలు అవి మాలలు అవి తీసుకొస్తారు. ఇంకా హాఫ్ అన్ అవర్ పైనే కూర్చున్నా, ముప్పావు గంట అయింది, అయినా డోర్స్ తీయలేదు. ఇంకా మధ్యలో ఒక పంతులు గారు బయటకు వచ్చి ఇంకొంచెం టైం పట్టిద్దమ్మా, ఒక పావు గంట పట్టిద్ది అని అన్నారు. అన్న తర్వాత అలాగే మొండిదానిలా కూర్చొనే ఉన్నాను ఆ ముప్పావు గంట. కూర్చున్న తర్వాత స్వామివారికి ఇక్కడ గోష్ఠి జరుగుతుంది, హారతి ఇస్తున్నారు స్వామివారికి, గోష్ఠి జరుగుతుందంటే మళ్ళీ స్వామివారి గుళ్ళోకి వచ్చాను. గోష్ఠి మాత్రం చాలా బాగా జరిగిద్దండి. ఒక 20 minutes half an hour గోష్ఠి జరిగిద్ది. తీర్థ ప్రసాదాలు ఇచ్చి స్వామివారికి మంగళహారతి ఇచ్చి పాటలు పాడతారు, చాలా బాగా జరిగిద్ది. ఆ గోష్ఠిలో కూడా పాల్గొన్నా. అది 7ంటికి స్టార్ట్ అయ్యిద్ది. అంటే నేను మార్నింగ్ 4కి వచ్చి 4 ఇంకా ఆ గోష్ఠిలో ఉండి అలాగా స్వామివారిని అలాగా గోష్ఠి కూడా అందుకున్నాను. అందరు నాతో వచ్చిన వాళ్ళంతా ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయి 7ంటికి గోష్ఠి టయానికి వచ్చారు. నేను మాత్రం మొండిదానిలో అమ్మవారి అలంకరణ చూడాలని చెప్పి ఉండి స్వామివారి గోష్ఠి చూసి తర్వాత అమ్మవారి అలంకరణ ఏం చెప్పాలండి, మాటలే రావు. అమ్మవారి అలంకరణ అలాగా చూసి ఒక 10 నిమిషాలు ఇంకా వానలోనే అలా బయలుదేరాను. 7:30 అయిపోతుంది. ఇదిగోండి వచ్చేటప్పుడు మా డాడీ వాళ్ళ ఇంటికి కొంచెం 2-3 బజార్ల ముందు ఇక్కడ కంకర పోసి రోడ్డు స్ట్రక్ చేసేసారు. 4ంటప్పుడు నా బండి ఆ మెట్లకి ఆ కంకరలు ఇరుక్కొని బయటికి రాలేదు. బయటికి రాకపోతే ఆ ఇంటి వాళ్ళు వచ్చి బండి తీయాలమ్మ అంటే వీళ్ళేమో స్నానం చేయలేదు అని వద్దులేండి అని నేనే కష్టంగా బయటికి బండి తీసుకున్నాను. తీసి వేరే రూట్ నుంచి వెళ్ళాను. కానీ నా కోసం అమ్మవారి అభిషేకం మాత్రం అలాగా ఆగి, అంటే ఆ పంతులు గారు లేటుగా నా కోసమే వచ్చినట్టుంది. ఇంటికి వచ్చిన టైం చూడండి, 10 నిమిషాలు తక్కువ 8 అయింది. ఇంకా నా కోసం మా అమ్మ ఎదురు చూస్తుంది, టిఫిన్ చేయాలి హాట్ హాట్. కానీ ఈ వానలో వేడి వేడి పొంగనాలు, ఈ పొంగనాలు పెన్నం తెచ్చి 5-6 నెలలు అవుతుంది. నేను ఏప్రిల్లో మేలో ఎప్పుడో తెచ్చాను, నాకు గుర్తులేదు. మా అమ్మ ఇప్పుడు బోనీ చేస్తుంది ఇది. ఇప్పుడు దాకా దానికి ఆముదము, క్యాస్టర్ ఆయిల్, పసుపు వేసి అలా పెట్టింది. ఇప్పుడు దాకా వాడలేదంట. నేను అమ్మవారి అభిషేకం నీళ్ళు ఇల్లంతా జల్లి డాడీ మీద చల్లి నేను తెచ్చిన గంధము బొట్టు కుంకుమ అమ్మకి డాడీకి ఇద్దరికి పెట్టాను. ఇదిగోండి వట్టి వేర్లు, ఇవి బ్యాగ్లో పెట్టుకుంటున్నా, మా ఇంటికి తీసుకెళ్ళాలని. మా అమ్మ నా కోసం వేడివేడిగా టిఫిన్ నేను వచ్చేదాకా వచ్చాక కలిసి తినాలని చెప్పి టిఫిన్ కూడా పెట్టలేదు మా డాడీకి. మా అమ్మ కూడా టిఫిన్ చేయలేదు. ఇంకా ఉల్లిపాయలు అడిగితే తీసుకెళ్ళిస్తున్నా. ఇంకా మా అమ్మకి బొట్టు పెట్టేసి మా అమ్మ టిఫిన్ కోసం అన్నీ రెడీ చేస్తుంది ఇక్కడ. ఇంకా మా డాడీ తల మీద అలా జల్లేసి బొట్టు పెట్టేశాను. ఇల్లంతా కూడా గోడలకి పసుపు పడకుండా లైట్గా జల్లంటుంది. ఒట్టి వేర్లు తీసుకొని అలా జల్లుతున్నాను.
నా కోసం టిఫిన్ తినకుండా అలాగే కూర్చుంటారు వీళ్ళిద్దరూ. వీళ్ళిద్దరికి ఏంటో నేనంటే అంత పిచ్చి, మా మమ్మీకి మా డాడీకి. ముగ్గురు పిల్లలు ఉన్నా నేనంటే ఏంటో ప్రాణం. మా తులసమ్మ తులసమ్మ అని కలవరిస్తూ ఉంటారు. ఇల్లంతా అలా జల్లేసి బీరువాకి గంధం పసుపు అది పెట్టమంటే పెట్టేశాను. ఇంకా అమ్మ ఈ వానలో ఈ క్లైమేట్లో కూల్ కూల్గా వాన దంచుతుంది బయట. అమ్మ చూస్తే వేడివేడిగా పొంగనాలు వేస్తుంది. ఈరోజే బోని ఆ పొంగనాలు పెన్నం, అది నాతోనే బోని. ఇంక నేను ఫాస్ట్ ఫాస్ట్గా శారీ మార్చేసుకొని ఇంకా టిఫిన్ తినాలని చెప్పి ఇంట్లో ఇంకా ఇదిగోండి గంధం డాడీకి పెడుతున్నాను. డాడీ కాలు తొందరగా నయమైపోయి తిరగాలి మా డాడీ అని చెప్పి ఇంకా అమ్మకి డాడీకి ఇద్దరికి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత డ్రెస్ చేంజ్ చేశాను. అమ్మ శారీ ఇప్పే పాడైపోయిద్దంటే ఇంకా శారీ చేంజ్ చేసేసాను. ఇంకా నా కోసం వేడివేడిగా పొంగనాలు వెయిట్ చేస్తున్నాయి. అమ్మ వాటర్ తక్కువైనా కొంచెం వాటర్ అన్నీ తెచ్చిపెట్టుకో, వాటర్ పొంగనాల పెన్నెలో కొంచెం వాటర్ తీసుకురా అంటే తీసుకెళ్తున్నాను. ఒక వాయి ఫస్ట్ వాయి వేసి పడేయాలి, అంటే ఫస్ట్ ఈరోజే ఈ పెన్నాన్ని వాడటం కాబట్టి. ఇంకా పొంగనాలు వేడి వేడి పొంగనాలు ఇంకా ఫస్ట్ డాడీకి ఇచ్చేసి అమ్మ ఇంకా 2 వాయిలు వేసిన తర్వాత ముగ్గురం కలిసి కూర్చొని తింటున్నాం. నా కోసం అలాగే కూర్చున్నారు. నేనే పొంగనాలు బోనీ చేసా. ఫస్ట్ పొంగనం నేనే తిన్నా. ఏం చెప్పాలండి, అమ్మ చేతి వంట గురించి చెప్పడానికి మాటలు రావు. చాలా రోజులైంది నేను పొంగనాలు తిని. ఈ కూల్ వాతావరణంలో వేడి వేడిగా పొంగనాలను అలా ఆస్వాదిస్తున్నాను. అమ్మ ఇన్ని రోజులు వేయకుండా పొంగనాల పెన్నాన్ని దాచిపెట్టి దాచిపెట్టి నాతోనే బోనీ చేపించింది. అమ్మ వేసిన పొంగనాలను అలా తినేస్తా. ఇంకా ఇంటికి నరదిష్టి ఎక్కువ, నరఘోష ఎక్కువ అయిందని చెప్పి పంతులు గారు వచ్చి అది పటికిచ్చారండి. పటికని ఇంట్లో పెట్టమన్నారు. ఎల్లో కలర్ క్లాత్ వేసి పెట్టమన్నారు. ఎల్లో కలర్ క్లాత్ లేదు. వేరే వాళ్ళు పక్కనే మిషన్ కుడుతూ తెలిసిన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ క్లాత్ తీసుకొచ్చి అక్కడ పెట్టాను. తర్వాత షాప్ ఉందండి మా డాడీ వాళ్ళ ఇంటి ముందు, ఆ షాపుకి కూడా ఈ పటిక కట్టమన్నారు. నరగోళ ఎక్కువ ఉంది మీకు అని చెప్పారు. మీకేమి 3 జీతాలని అందరూ ఏడుస్తున్నారంట మా డాడీ మీద. ఇంకా ఈ ఉట్టిలో నేనే పట్టికను పెట్టేశాను. మామూలుగా అయితే మగవాళ్ళే కట్టాలి, కానీ డాడీకి కాలు బాగాలేదు కదా అని నేను కట్టాను. Please do like, share.